నంద్యాల పద్మావతి నగర్లో జనసేన కార్యాలయాన్ని టిడిపి అభ్యర్థి ఫారూక్, మాజీ విత్తన అభివృద్ధి సంస్థ చైర్మన్ ఏవి సుబ్బారెడ్డి, న్యాయవాది తులసిరెడ్డిలు ప్రారంభించి జనసేన జెండాను ఆవిష్కరించారు.
టిడిపి నాయకులకు, నా తోటి జనసేన నాయకులకు, జన సైనికులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఏర్పాటు చేసిన జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పదకొండు సంవత్సరాలలో మన నాయకుడు పడిన కష్టాలు, మన నాయకుడు తన సొంత డబ్బు వెచ్చించి పార్టీని నడిపించిన విధానం మనందరికీ తెలుసు. అదేవిధంగా జన సైనికులు కూడా, జన సైనికులు మనం కూడా ఆయన అమ్మడి నుండి నడుస్తా ఉన్నాము. ఈ రోజు మనం ఈ స్థాయికి రావడానికి కష్టపడిన ప్రతి ఒక్క జన సైనికునికి, జనసేన నాయకులకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో మన నాయకుడిని పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేయడం మన ఏకైక లక్ష్యంగా అందరం పనిచేద్దాము. ఇప్పుడు ఉమ్మడి అభ్యర్థిగా ఉన్న మన నంద్యాల అభ్యర్థి శ్రీ NMD ఫరూఖ్ గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని చెప్పి జనసేన నాయకులకు, కార్యకర్తలకు, టీడీపీ నాయకులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. రాబో రోజుల్లో ఉమ్మడి పార్టీ అయిన చంద్రబాబు గారిని సీఎం చేద్దామని చెప్పి తెలియజేస్తున్నాను. జై
ఖచ్చితంగా వచ్చి ఆ కార్యక్రమంలో వారి యొక్క మన జనసేన పార్టీ గురించి కానీ, మన జన సైనికుల గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ, మనందరి గురించి ఎంతో గొప్పగా ఒక రెండు మాటలు అంటే మాట్లాడుతున్నారంటే ఈరోజు పదకొండు సంవత్సరాలు నిలబడిన దానికి అంత పెద్ద సీనియర్ నాయకులందరూ కూడా మనల్ని ప్రశంసించే స్థాయికి మనం ఎదిగామంటే మన వెనకాల పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి ధైర్యము ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా జన సైనికులందరూ కూడా కళ్యాణ్ గారు ఏం చెప్పినా ఈ పదకొండు సంవత్సరాలలో ఆయన వెంట నాయకులు లేరు, కుటుంబం కూడా ఈ మధ్యనే ఒక్కొక్కరుగా ఆయనకు సహకరిస్తా వస్తున్నారు. ఎప్పుడు కూడా ఆయన వెంట నడిచింది మన జన సైనికులం నడిచినందుకు ఆయన కూడా చాలా గర్వపడతా ఉంటాడు. అందుకోసమే భాగంగా మనల్ని అందరినీ కుటుంబ సభ్యులుగా భావించి మనకు ఎటువంటి ప్రమాదం ప్రమాదవశాత్తు జరిగిందంటే దానికి ఆ కుటుంబానికి అండగా, ఆ కుటుంబంలో ఒక వ్యక్తికి ఏదైనా జరిగితే పెద్ద కొడుకుగా నేను ఉంటానని చెప్పి దెబ్బలు తగిలితే ఒక యాక్సిడెంట్లో ఆ ఖర్చు మొత్తం కళ్యాణ్ గారు భరిస్తా ఉన్నారు. అలాగే ప్రమాదవశాత్తు ఆ వ్యక్తి చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి భరోసాగా ఆయన ఇస్తా ఉన్నారు. ఒక క్రియాశీలక సభ్యులకే కాదు, కార్యకర్తలకే కాదు, ఎన్నో రకాలైన సేవా కార్యక్రమాలు అధికారంలో లేకపోయినా కూడా తను సంపాదించిన సొంత డబ్బులతోటి ఆయన ఈరోజు కౌలు రైతులకు కావచ్చు, మత్స్యకారులకు కావచ్చు, మొన్న వైజాగ్లో బోట్లు కాలిపోతే వాళ్ళకు కావచ్చు, ప్రతి ఒక్క దాంట్లో తన వంతు తుఫాన్లు వచ్చినప్పుడు కావచ్చు, ప్రతి దాంట్లో ఆయన తన వంతు సహాయ సహకారాలు అందిస్తా ఉన్నారు.
మీటింగ్ ఉన్నాయి.